ప్రముఖ టాలీవుడ్ నిర్మాత బెల్లంకొండ సురేష్‌పై కేసు నమోదైంది. ఓ భూమి కబ్జా వ్యవహారంలో Film Nagar Police స్టేషన్లో ఈ కేసు నమోదైంది. తన ఇంటిని అక్రమంగా ఆక్రమించారని శివప్రసాద్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశారు. పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రముఖ నిర్మాత బెల్లంకొండ సురేష్‌పై కేసు నమోదైంది. ఓ భూమి కబ్జా వ్యవహారంలో Film Nagar Police స్టేషన్లో కేసు నమోదైంది. ఫిల్మ్నగర్ రోడ్ నంబర్ 7లో ఉన్న తన ఇంటిని బెల్లంకొండ సురేష్ అక్రమంగా ఆక్రమించారంటూ శివప్రసాద్ అనే వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశారు. తాను కొంతకాలంగా బంధువుల వద్ద ఉంటున్నానని, ఈ సమయంలో బెల్లంకొండ సురేష్ అనుచరులు ఇంటి తాళం పగలగొట్టి, ఇంటి స్థలం ఆక్రమించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ ఘటనపై ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు సెక్షన్లు 329, 324, 351 కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కాగా ఈ వ్యవహారంపై బెల్లంకొండ సురేష్ నుంచి ఎటువంటి స్పందన రాలేదు. ఈ కేసు వివరాలు టాలీవుడ్లో చర్చనీయాంశంగా మారాయి. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. ఈ వ్యవహారంపై బెల్లంకొండ సురేష్ నుంచి ఎటువంటి స్పందన రాలేదు. తదుపరి పరిణామాలు ఆసక్తిగా మారాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.